నమస్కారం అండి అందరికీ. Matrudevobhava Anadha Ashramam, నాదర్గుల్, బాలాపూర్, హైదరాబాద్ అండి. మరి ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలో మరి ఇక్కడ ఉన్నటువంటి 130 మంది మానసిక వికలాంగులందరికీ కూడా మరి ఈరోజు మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా, అదేవిధంగా జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి ఎమ్మెల్యేగా ఎన్నికై ఉప ముఖ్యమంత్రిగా మరి బాధ్యతలు స్వీకరించినటువంటి సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం పల్లి గ్రామ నివాసులైనటువంటి భీమిశెట్టి అంజీ గబ్బర్ సింగ్ గారు మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సరికొత్త పంతాలో అభివృద్ధిలో నడిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా స్వర్ణాంధ్రప్రదేశ్ తీర్చిదిద్దాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు శ్రీ భీమిశెట్టి అంజీ గబ్బర్ సింగ్ గారికి మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరి Matrudevobhava అనాథాశ్రమం తరఫున మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మున్ముందు కూడా మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, మరి అదేవిధంగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరి అన్నదాతలైనటువంటి శ్రీ భీమిశెట్టి అంజి గారు, మరి గబ్బర్ సింగ్ గారికి, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి Matrudevobhava అనాథాశ్రమం తరఫున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.